తనపై దాడి చేసేందుకే మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన అనుచరులు పక్కా స్కెచ్ వేశారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. జలదంకి మండలం అన్నవరం వద్ద ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరిగిన ఘటన తీరును కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. ఆ రోజు అక్కడ పాల్గొన్న వైసీపీ నేత ఆత్మకూరు రాజేష్, మాజీ ఎమ్మెల్యే ముఖ్యులు దామెర్ల శ్రావణ్ కుమార్ల కాల్ డేటాను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి బయటపెట్టారు. రాజేష్, శ్రావణ్ కుమార్లతో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన పీఏ రవి, వైసీపీ నేతలు అయ్యవారు కృష్ణారెడ్డి, పరసు మాల్యాద్రి, పుల్లా శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ముఖ్యుడు అనిల్, జర్నలిస్టు సురేష్లు పదే పదే మాట్లాడారని తెలిపారు. తాను ఎమ్మెల్యే కాకముందే అన్నవరం వద్ద క్వారీ వ్యాపారం చేస్తున్నానని, ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టుకుని క్వారీ తెచ్చుకోలేదన్నారు. తన క్వారీపై వైసీపీ ప్రభుత్వ హయాంలోనే క్లీన్ చిట్ తెచ్చుకున్నట్లు చెప్పారు. తన క్వారీలో ఏదో జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి అనుమానం వస్తే తనకు ఒక లెటర్ రాస్తే తానే నిజాలు చెబుతానని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్పష్టం చేశారు.
కాల్ డేటా పంతొమ్మిది తేదీ జరిగిన ఇన్సిడెంట్ రోజు ఆత్మకూరు రాజేష్ గారి కాల్ డేటా ఎన్ని గంటల నుంచి? శ్రావణ్ కుమార్ కంటిన్యూ శ్రావణ్ కుమార్ ఎన్ని గంటల నుంచి? ఉదయం పదకొండు దగ్గర నుంచి, పదకొండు కాడి నుంచి పదకొండు గంటలకి ఒకసారి ఒకసారి మీరు ఎన్ని కూడా చూస్తే ఎన్ని సెకండ్లు మాట్లాడే కూడా ఉంది. ఇట్లా కంటిన్యూగా కంటిన్యూ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది. ఎమ్మెల్యే పిఏ రవికుమార్ ఒక్కసారి చూడండి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు. పరుసు మాల్యాద్రి పది గంటలకు ఒకసారి చూసుకోండి వరుసగా. పరుసు మాల్యాద్రి ఎన్నిసార్లు మాట్లాడుతున్నాడు. ఐవర్ కృష్ణారెడ్డి, బుస్సారెడ్డి కృష్ణారెడ్డి ఎన్ని గంటలకే? తొమ్మిది నలభై ఐదుకి ఒకటి, ఒంటి గంట పద్ ముప్పై మూడు నిమిషాలకి ఈ ఈ అబ్బాయి చేశాడు బుస్స బుస్సారెడ్డి కృష్ణారెడ్డికి. మళ్ళీ ఒకటి యాభై ఐదుకి కృష్ణారెడ్డి చేశాడు ఈయనకి. మళ్ళీ రెండు నలభై ఇరవై ఏడుకి కృష్ణారెడ్డి చేసినాడు. మళ్ళా మూడు గంటల తొమ్మిది నిమిషాలకి మళ్ళా ఈ అబ్బాయికి కృష్ణారెడ్డి ఫోన్ చేస్తున్నాడు. ఐవర్ కృష్ణారెడ్డి ఎవరు? ప్రతాప్ రెడ్డి దగ్గర ఉండేవాళ్ళు. అంటే ఇన్సిడెంట్ జరిగిన పుల్లా శ్రీనివాసరెడ్డి, పుల్లా శ్రీనివాసరెడ్డి నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలకి మూడు మూడు వందల పదహారు సెకండ్లు మాట్లాడినాడు వీళ్ళు. తర్వాత సిహెచ్ సింధియా, బోయుల తోటపల్లి, చంద్రమౌళి, ఎక్స్ఎమ్మెల్యే డ్రైవరు రా రాజా, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఎన్ని గంటలకి ప్రతాప్ రెడ్డి ఫోన్ చేసిందా? ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు nine seven zero four eight five triple one five నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆత్మకూరు రాజేష్కి ఫోన్ చేసినాడు. ఇంక ఇది ఇది దామెర్ల శ్రావణ్ కుమార్కి. ప్రతాప్ కుమార్ రెడ్డి డ్రైవరు ప్రతాప్ కుమార్ రెడ్డి డ్రైవరు పది గంటల నలభైకి ఒకసారి, పన్నెండు ఇరవై ఎనిమిదికి ఒకసారి, పన్నెండు యాభై ఐదుకి ఒకసారి, ఐదు గంటల ఏడు నిమిషాలకు ఒకసారి, ఐదు గంటల పంతొమ్మిది నిమిషాలకు ఒకసారి. ఇంకా M L A ex M L A Pratap nine seven zero four eight five triple one five నుంచి పది గంటల ముప్పై ఏడు నిమిషాలకు ఒకసారి, ఒంటి గంట పద్దెనిమిది నిమిషాలకు ఒకసారి, ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకి ఆయన ఒకసారి. ఆనిఫ్ హనీఫ్, ఆత్మకూరు రాజేష్, జర్నలిస్ట్ అనిల్, పుల్లా శ్రీనివాసరెడ్డి, ఎన్టీవీ సురేష్, తర్వాత రామాంజనేయులు, పేర వెంకటేశ్వర్లు, హ్యాపీ హ్యాపీ ఒకసారి చేసి మామూలు చేసి ఉండొచ్చు అదే ఉంది. I news reporter I news reporter Sunil, Ramanjaneyulu, Sandu Srinivasulu, Skylab, Sumanth Kalichetti, team R R R triple R Anil బ్రాకెట్లో అన్నపూర్ణ సీను. వీళ్ళు ఆ ఇన్సిడెంట్ జరిగిన టైంలో వీళ్ళిద్దరితో మాట్లాడినటువంటి కాల్ డేటా. ఇంకా వేణుదైతే continue Pratap Reddy every two మినిట్స్కి ఒకసారి మాట్లాడు. ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర పనిచేసేటువంటి వేణు ముందు దీన్ని ట్రూ అని నమ్ముతారుగా. అంటే ఇప్పుడు ఇది ఇది కూడా బ్లమ్మా బ్లఫా అంతేలే, అంతవరకే. అవన్నీ ఇంక పోలీసు వాళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళు నలుగురు నా మామిడి తోటలోకి వచ్చారు. ప్రతాప్ కుమార్ రెడ్డి డౌట్ లేదని ఉంటే నాకు ఒక లెటర్ రాయండి, నా కాగితాలన్నీ ఇస్తా. అసలు నా కారు నీ టైంలోనే పట్టుకుంటే ఏమి చేయలేక నువ్వు వదిలేస్తే ఇప్పుడు నా దగ్గర ఏముంటే నువ్వు మాట్లాడుతున్నావు. ఇది ఓన్లీ కక్ష సాధింప, ఎమ్మెల్యేగా నేను తప్పు చేశాననేది నువ్వు ప్రూఫ్ చేయటమా? ఇది ఒక్క క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను.
నేను ఎమ్మెల్యే అయింది రెండు వేల ఇరవై నాలుగు జూన్లో. నా ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకుని అవినీతి చేశానా? ఎమ్మెల్యేగా పుట్టక ముందు నాకు వ్యాపారం ఉంది. ఎమ్మెల్యేగా పుట్టక ముందే నేను వైసీపీ గవర్నమెంట్లో నా క్వారీ క్లీన్ చిట్ ఇప్పించుకుని వాళ్ళ గవర్నమెంట్లోనే నేను ఆర్డర్ తెచ్చుకొని నడుపుతున్నా. మళ్ళీ ఇప్పుడు ఏం అవినీతి జరిగిందని, నేను కావాలో నా పదవిని అడ్డు పెట్టుకుని ఏం చేశానని ఈ రోజున నా మీద వ్యక్తిగత కక్ష లేక ఇది ప్రజాస్వామ్యంగా ప్రతిపక్ష పాత్ర దయించి మీరు అర్థం చేసుకోండి.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.